Welcome to Padmaja Reddy Kitchen. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ నెత్తాళ్ళు. అంటే మేము మెత్తాళ్ళు అంటామండి వాటిని. మెత్తాళ్ళు ఒక 250 గ్రామ్స్ తీసుకున్నాము, అంటే ఒక పావు కేజీ. వీటిని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాము. వీటిలో ఇప్పుడు మనం వంకాయలు ముందుగా ఇవి కూడా ఒక పావు కేజీ తీసుకొని, అంటే 250 గ్రామ్స్ కట్ చేసేసి పెట్టుకున్నాను. చూడండి, టమాటాలు ఒక పెద్ద టమాటా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. ఇందులో పసుపు వేసుకున్నాము, అంటే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు సరిపోద్ది. తగినంత సాల్ట్, మనకి కూరకి ఎంత అవసరం అయితే అంత సాల్ట్ వేసుకోవాలా. ఇప్పుడు ఈ సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్లు కారం వచ్చేటట్టు వేసుకోవాలండి. ఎందుకంటే ఇది కొంచెం నాన్ వెజ్ కర్రీ కదా, అందుకని కొంచెం కారం ఉంటే బాగుంటుంది. ఒక ఉల్లిపాయ తీసుకొని పొడవుగా కట్ చేసేసేసాను. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వచ్చేటట్టు చింతాకు పొడి, ఇందులోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా మనం చింతపండు ముందుగా నానబెట్టి పెట్టుకున్నాము. దాన్ని పులుపు చేసి పెట్టుకొని, అదే పులుసుగా చేసి పెట్టుకొని అందులో పోసేసుకోవాలి. ఇప్పుడు ఈ కూరకి ముందుగా తాళింపు కోసం గిన్నె పెట్టి అందులో 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ని కొంచెం కాగనియ్యాల. ఆయిల్ కాగిన తర్వాత చూడండి, ఆవాలు కొద్దిగా మెంతులు పోపుకేసాము. ఇప్పుడు అందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం వేగనీయాల. అందులో ఒక రెమ్మ కరివేపాకు కొంచెం పోపును వేగనిచ్చి, ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా ఈ వంకాయ, టమాటా, నెత్తాళ్ళు అన్నీ వేసేసుకోవాలా. చూడండి, ఈ విధంగా కూర ఉడికేదానికి ఒక దగ్గర దగ్గరగా ఒక పావు లీటర్ వచ్చేటట్టు, అంటే ఒక 250 గ్రామ్స్ అట్టు వచ్చేటట్టు నీళ్లు పోసుకోవాలి ఆ కూరలో మొత్తం, అంటే ఆ పులుపు అంతా కలిపి. ఎందుకంటే ఉడకాలి కదా, ఇవన్నీ ఉడకాలంటే కొంచెం నీళ్లు పడతాయి మనకి. తగినన్ని వాటర్ అనుకోండి, మీకు అర్థమయ్యేదానికి ఒక 250 గ్రామ్స్ ఒక పావు సేరు నీళ్లు అలా పోసుకోవాలా. చూడండి, బాగా దగ్గరగా ఉడుకుతూ ఉంది. ఉప్పు కూడా సరిపోయింది. ఈ కూర చాలా బాగుంటుందండి, నాన్ వెజ్ కర్రీ ఇది. చూడండి, కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు దగ్గరగా ఉడికిపోయింది చూడండి. ఇది నెత్తాళ్ళు వంకాయ కూర. మేమైతే మెత్తాళ్ళు కూర అంటాం దీన్ని. చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.